ఎన్టీఏను రద్దు చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి సంఘాలు ఆందోళన చేపట్టాయి. నీట్ పరీక్షలో అవకతవకలు జరిగినా ప్రధాని మోదీ ఇప్పటి వరకు స్పందించకపోవడం దారుణమని ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ అన్నారు. నీట్ పరీక్షను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఎన్ఎస్యుఐ ఆధ్వర్యంలో ఓయూలోని ఆర్ట్స్ కళాశాల వద్ద సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టారు. నీట్ ప్రశ్నాపత్రం లీకేజీపై సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తూ హైదరాబాద్ ట్యాంక్ బండ్పై ఉన్న అంబేద్కర్ విగ్రహం ముందు ఆప్ విద్యార్థి యువజన సంఘం ధర్నా నిర్వహించింది. ప్రశ్నాపత్రాల లీకేజీకి పాల్పడ్డ అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ నిజామాబాద్లో విద్యార్థి సంఘాల నాయకులు రాజీవ్ గాంధీ ఆడిటోరియం నుంచి ఎన్టీఆర్ చౌరస్తా వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఎన్టీఆర్ చౌరస్తాలో దిష్టిబొమ్మ దహనం చేసి నిరసన తెలిపారు. ఎన్టీఏను రద్దు చేయాలంటూ విద్యార్థి సంఘాలు తలపెట్టిన ర్యాలీకి అనుమతులు లేవంటూ పోలీసులు బీసీ విద్యార్థి సంఘం నాయకులను బీసీ భవన్లో ముందస్తు అరెస్టులు చేశారు.
వర్ధిల్లాలి విద్యార్థి సంఘాల ఐక్యత.
నీట్ ఎగ్జామ్లో అవకతవకలు జరిగినాయని చెప్పి ఈరోజు ఎన్ఎస్యుఐ నేషనల్ పిలుపు మేరకు ఏదైతే ప్రతి యూనివర్సిటీలో కూడా ఆ ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులకి, వారి తల్లిదండ్రులకి కాంగ్రెస్ పార్టీ అండదండగా ఉంటుంది, అదేవిధంగా ఎన్ఎస్యుఐ అండదండగా ఉంటుంది. తప్పనిసరిగా నీట్ ఎగ్జామ్ని క్యాన్సిల్ చేసి ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఎగ్జామ్ కండక్ట్ చేయడమే కాదు, ఆ ఎగ్జామ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ శాంటిటీ తోటి, ట్రాన్స్పరెన్సీ తోటి ఎగ్జామ్ కండక్ట్ చేసిన బాధ్యత వారిపైన ఉంటుంది. ఒత్తిడి తీసుకురానికి ఒక సిగ్నేచర్ క్యాంపెయిన్ ద్వారా పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఇబ్బంది పడుతున్న పిల్లలు, వారితో పాటు ఏదైతే వారికి సపోర్ట్ చేయాలనుకున్న యువకులు, విద్యార్థులందరితో సిగ్నేచర్ క్యాంపెయిన్ రన్ చేయడం జరుగుతుంది.